Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏఐకి సంబంధించినటువంటి వరుస వీడియోలు ఇస్తున్నాను. AI మీద ఉన్నటువంటి అపోహలు కానీ, AI ఎలా డెవలప్ అవుతుంది, మీరు ఎలా డెవలప్ చేసుకోవాలి, మీ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని దాని మీద నేను వరుసగా వీడియోలు ఇస్తున్నాను కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియోలో నీకు ఉద్యోగాలు వస్తాయా అని చెప్పేసి చాలామందికి భయం అయితే పట్టుకుంది. పేరెంట్స్ అయితే ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది కదా, దీనికోసం అని చెప్పేసి వెళ్తున్న వాళ్ళు కూడా ఇంజనీరింగ్లో చేరిస్తే మా వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయా లేదా అని చెప్పేసి ఒక భయం అనేది వాళ్ళల్లో కనిపిస్తూ ఉంది. ఏంటి అసలు ఏ అయితే ఉద్యోగాలు వస్తాయా, ఇంజనీరింగ్ విద్యార్థులు ఎలాంటి స్కిల్స్ ఈ 4 ఏళ్లలో వాళ్ళు ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనేది మంచి ఉపయోగకరమైనటువంటి వీడియో నేను ఇస్తున్నాను. కాబట్టి ఇది చూసిన బీటెక్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా, పేరెంట్స్ ఉన్నా కానీ కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఏ వీడియోలు చాలా వస్తాయి. ప్లస్ అలాగే ఈ వీడియోని వెంటనే లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా కంపల్సరీగా షేర్ చేయండి. ఈ కృత్రిమ మేధస్సు అంటే ఏఐకి సంబంధించి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఏర్పడుతున్నటువంటి అనుమానాలకు క్లారిటీ ఇచ్చే ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది ఇస్తున్నాను నేను. తల్లిదండ్రుల భయాల గురించి అయితే దీంట్లో చర్చించుకుందాం. అంటే ఈ మధ్యకాలంలో మైక్రోసాఫ్ట్ కానీ గూగుల్ కానీ ఇలాంటివి బోల్డ్ అని ఉద్యోగాలు తీసి పడేసినాయి. అట్లా బిగ్ టెక్ కంపెనీలన్నీ అట్లా తీసేస్తుంటే వాళ్ళు రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉద్యోగాల కోసం ఇబ్బంది పడాలా, ఏఐతో మన డిమాండ్ తగ్గిపోతుందా, లేకపోతే ఏ కోడింగ్ ఉండదా, ఇక కోడింగ్ అనేది ఆల్రెడీ కోడింగ్ AI ఇచ్చేస్తుంది కదా, ఇక మనం ఎందుకు అనే ఫీలింగ్ కూడా చాలామందికి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ భయాలకన్నిటి కూడా నేను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. AI వల్ల అసలు మీరు భయం ఎందుకు కలుగుతుంది మీకు అంటే, ఈ మధ్యకాలంలో AI టెక్నాలజీ అనేది స్పీడ్గా డెవలప్ అవుతుంది. AI కోడ్ని తనంతట తానే రాసుకోగలుగుతుంది. అలాగే అది కూడా వేగంతో రాస్తుంది. మన రాసే కోడ్కి చాలా టైం పట్టచ్చు, కానీ అది తక్కువ ఖర్చుతో తక్కువ టైంతో రాసి ఇచ్చేస్తుంది. అది కూడా బెటర్ క్వాలిటీతో ఇస్తుంది, ఎక్కడ కూడా మనకి తేడా ఉండదు అది ఇచ్చిందంటే. దీంతో తల్లిదండ్రులు కానీ స్టూడెంట్స్లో కానీ భయం అనేది మొదలైంది. మా పిల్లలకి రేపొద్దున ఇంజనీరింగ్ అవి కోడింగ్ నేర్చుకుంటే ఉద్యోగాలు వస్తాయి. ఇదివరకు కోడింగ్ నేర్చుకున్న వాళ్ళకి పిల్లలకి నాకు అమెజాన్లో వచ్చింది, నాకు మైక్రోసాఫ్ట్లో వచ్చింది అని కోట్ల కోట్ల రూపాయలు వచ్చింది అని చెప్పి చెప్పుకున్నారు పిల్లలు, ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. వరంగల్ అమ్మాయి కూడా ఒక అమ్మాయిని నేను చూసి ఇన్స్పిరేషన్ అమ్మాయి నాకు, మా పిల్లలకి అమ్మాయిని నేను చెప్తాను అనమాట. అలా మీరు ఏ వల్ల వాళ్ళందరూ మరి నేర్చుకుంటే వాళ్ళ ఉంటుందా, ఏ జాబ్స్ వాళ్ళ జాబ్స్ తీసేస్తుందా అని చెప్పేసి ఆందోళన అయితే పడుతున్నారు. కానీ ఇండియా టుడే సర్వే ప్రకారం నేను చెప్పా కదా, నా వీడియోలో కంపల్సరీగా ఏదో ఒక సర్వేలు కానీ ఏదో ఒక వెబ్సైట్లు కానీ పేపర్లు కానీ ఇట్లాంటివి కోట్ చేస్తాను కంపల్సరీగా. గత 2 ఏళ్లలో టెక్ ఇండస్ట్రీలో 50,000కు మంది పైగా ఉద్యోగాలు అయితే తగ్గాయి. దీనికి ఏ ఆటోమేషన్ అయితే ఒక కారణంగా కనిపిస్తుంది. తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చదువు కోసం 1,00,000 రూపాయలు టైం ఖర్చు పెడుతున్నారు, టైము పెడుతున్నారు, శ్రమ పెడుతున్నారు. ఇది కేవలం పిల్లల చదువు కోసం మాత్రం కాదు, వాళ్ళ రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు జాబ్స్లో స్థిరపడాలి, మంచి జీవితం వాళ్ళు AI వల్ల మరి గ్యారంటీ అనేది ఉంటుందా అని చెప్పేసి భయపడుతున్నారు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ పరిస్థితి ఏంటి అంటే భారతదేశంలో ప్రతి ఏటా కూడా దాదాపు 15 లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు బయటకైతే వస్తున్నారు. ఎకనామిక్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం 2025 నాటికి వీళ్ళల్లో కేవలం 10% మంది మాత్రమే మంచి ఉద్యోగాలు దక్కే అవకాశం ఉందని చెప్పి చెప్తుంది. సగానికి పైగా గ్రాడ్యుయేట్స్, 40% పోస్ట్ గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగులుగా మిగిలిపోయే ఛాన్స్ ఉందట. ఇది AI వల్ల కాదు, అసలు మన ఎడ్యుకేషన్ సిస్టంలోనే లోపం అనేది ఉంది అని చెప్పి అంటున్నారు. మన కాలేజీలో చెప్పేటువంటి కోడింగ్ కానీ, మన కాలేజీలో చెప్పే సిలబస్ కానీ, ఆలోచన విధానం కానీ కూడా ఇప్పటి మార్కెట్ అవసరాలకు అసలు సరిపోవట్లేదని చెప్పేసి ఒక విమర్శ అయితే ఉంది. ఇది కంటెంట్ సమస్య కాదు, వ్యూహాత్మక సంక్షోభం అని చెప్పేసి అంటుంది ఇండియా ఎకనామిక్స్ టైమ్స్ రిపోర్టు. అయితే గతంలో కూడా ఇలాంటి భయాలు అనేది చాలా ఎదుర్కొన్నాం మనం. ఒక్కసారి వెనక్కి చూసుకుంటే క్యాలిక్యులేటర్ వచ్చినప్పుడు మ్యాథ్స్ చేయడం సాధ్యమవుతుందా, మొత్తం అదే చేస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నాం. గూగుల్ వచ్చాక రైటింగ్ నేర్పడం మానేసామా? లేదు కదా. ఇట్లాంటివి అయితే మనం మన బుర్ర కూడా పదును పెడుతూనే ఉన్నాం. మన టీచింగ్ విధానాన్ని మార్చుకున్నాము. అలాగే రాంగ్ మెమరైజేషన్ బదులు అర్థం చేసుకోవటము, సమస్యలను క్రియేటివ్గా సాల్వ్ చేయడం మీద దృష్టి అనేది పెట్టాము. ఇలా కోడింగ్లో కూడా ఇలాంటి మార్పులే రావాలని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. ఫోర్బ్స్ ప్రకారము ఏ రాంగ్ టాస్క్లను ఆటోమేట్ చేస్తుంది, కానీ creative thinking, problem solving skills మనిషికి ఉంటే ఎప్పటికీ కూడా వాళ్ళకి డిమాండ్ అనేది ఉంటుంది. అంటే థింకింగ్, క్రియేటివిటీ థింకింగ్ కావాల్సి వస్తుంది మనిషికి. అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కూడా మనిషికి డెవలప్ చేసుకోవాలి. ఏదో చదువుతున్నాం, పోతున్నాం, వస్తున్నాం అని అంటే కుదరదు. ఇంజనీరింగ్లో కూడా ఏ వచ్చినా కోడింగ్ అవసరమైతే ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. భవిష్యత్తులో కోడింగ్ అంటే కేవలం సూచనలు రాయడం అయితే కాదు, సరైన ప్రశ్నలు అడగటం కానీ, తర్వాత మానవ అవసరాలు తగ్గట్టుగా సిస్టమ్ని డిజైన్ చేయడం కానీ, ఏఐలో ఉన్నటువంటి లోపాలను అర్థం చేసుకోవడం కానీ, బాధ్యతాయుతంగా టెక్నాలజీని ఉపయోగించడం కానీ, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్గా మారే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ skills health care, environment, design, governance, సాహిత్యము ఇలాంటి రంగాలలో అయితే కంపల్సరీగా ఈ క్రియేటివిటీ కానీ ఇవన్నీ కూడా అవసరమవుతాయి. ఇక వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2025 రిపోర్ట్ ప్రకారం AI డ్రైవెన్ జాబ్స్లో డేటా అనలిస్టులు కానీ, AI స్పెషలిస్టులు కానీ, క్రియేటివ్ డిజైనర్స్కి డిమాండ్ బాగా పెరుగుతుంది. డేటా అనలిస్ట్కి కూడా డిమాండ్ బాగా పెరుగుతుంది. ఇది ఇక పరీక్షలు పాస్ అయితే సరిపోతుంది. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చాలామంది ఏం చేస్తారంటే 4 ఇయర్స్లో, అంటే అందరినీ నేను తప్పుపట్టలేదు, చాలా సగం మంది పైన అయితే మాత్రం ఎంజాయ్ చేయడానికి అనుకుంటారు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇప్పుడు కేవలం పరీక్షలో పాస్ అయితే సరిపోతుంది అనే ఎకనామిక్ దృష్టితో ఉంటే మాత్రం చాలా కష్టము. అసలు మీరు పాస్ అయ్యారా పాస్ అవ్వరా లేదు కూడా అడగరు వాళ్ళు. మీ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మీరు చూపించే స్కిల్ బట్టి, మీ టాలెంట్ని బట్టి వాళ్ళు ఉద్యోగాలు తీసుకుంటారు అన్నమాట. సిలబస్ మెమొరైజ్ చేయడం మీద వీటి మీద ఫోకస్ చేస్తున్నారు. ఇవి ఫ్యూచర్లో చాలా కష్టము, ఎలా ఉంటే మీరు చాలా కష్టం అవుతుంది. క్రిటికల్ థింకింగ్ అనేది ఆలోచించాలి, అడాప్టబిలిటీ ఉండాలి, తర్వాత క్రియేటివిటీ ఉన్నవాళ్లే ఇంజనీరింగ్లో రేపు జాబ్స్ కొట్టడానికి అనే అవకాశం అయితే ఉంటుంది. AI ఇప్పటికీ తెలిసిన సమాచారాన్ని క్షణంలో ఇస్తుంది, కానీ కొత్త సమస్యల్ని క్రియేట్ చేయడం కానీ వాటిని సాల్వ్ చేయడం కానీ ఎవరు ఆలోచించని డిజైన్ క్రియేట్ చేయటం కానీ మనుషులే మాత్రమే చేయగలరు. ఇక దీనికి స్టూడెంట్స్ ఎలా అనే దాంతో పాటు ఎందుకు, ఎలా అనే దాంతో పాటు ఎందుకు అనేది కూడా ప్రశ్నించే ఆలోచన విధానాన్ని మీరైతే పెంచుకోవాలి. ఇంటర్ డిసిప్లినరీ స్కిల్స్ అనేవి చాలా అవసరము. భవిష్యత్తులో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కేవలం కోడింగ్లోనే కాదు, ఇతర రంగాలతో కలిపి స్కిల్స్ నేర్చుకోవాలి. మనకి ఉదాహరణకు చెప్పుకోవాలంటే జర్మనీలో RWTH Aachen university వాళ్ళు ఇంజనీరింగ్లో లింగ్విస్టిక్స్ని, మీడియా స్టడీస్ని కలిపి టీచింగ్ చేస్తున్నారట అక్కడ. అలాగే ఫిన్లాండ్లో హెల్సింకి యూనివర్సిటీ వాళ్ళు డేటా సైన్స్ని ఫిలాసఫీతో కలిసి చదివే అవకాశం ఇస్తుందట. ఇక the Hindu ప్రకారం, the Hindu paper ప్రకారము స్వీడను, డెన్మార్క్లో AI ప్రోగ్రాంలు ఇంటర్ డిసిప్లినరీ అప్రోచ్ని అడాప్ట్ అనేది చేసుకుంటున్నారు. అలాగే ఇలా మోడల్స్ని భవిష్యత్తులో ఎడ్యుకేషన్కి ఇలాంటి మోడల్స్ అనేవి భవిష్యత్తులో ఎడ్యుకేషన్కి దారి చూపిస్తున్నాయి. ఇక భారత్లో ఏం చేయాలి అంటే భారత్లో కూడా ఒక గొప్ప అవకాశము. ఎందుకంటే మనం సెకండ్ 2027 నాటికి చాలామంది 7.5 లక్షల మంది ఏమో వీళ్ళు కావాల్సి వస్తుంది, ఏ స్కిల్స్ ఉన్నవాళ్ళు కావాల్సి వస్తుంది. అమెరికా తర్వాత మనదే హైయెస్ట్, మనందరికీ తెలుసు కదా, గూగుల్ కానీ ఎక్కడ చూసినా కానీ మనోళ్ళే ఉంటారు. మన అమెరికాలో కూడా మనోళ్ళు చేస్తేనే ఎక్కువ జాబ్లు మనోళ్ళకే వస్తాయి. కాబట్టి భారత్కి మంచి అవకాశము. కేవలం అవుట్సోర్సింగ్ కోడింగ్ సర్వీసులతో సరిపెట్టుకోకుండా ఏ యుగంలో లోతైన ఆలోచనలు అయితే చేయాలి కంపల్సరీగా. క్రియేటివిటీ ఉన్నటువంటి మేధావుల్ని తయారు చేసిన అవసరం అయితే ఉంది. ఇక దీనికి ఏమేం కావాలి అంటే ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్ అంటే కోడింగ్ని సాహిత్యము, సైకాలజీ, ఫిలాసఫీ, డిజైన్ వంటి రంగాలతో కలిపి యాడ్ చేసి చదవాలి. అలాగే క్రిటికల్ థింకింగ్, కంపల్సరీగా క్రిటికల్ థింకింగ్, సమస్యలను విభిన్న కోణంలో ఆలోచించి స్కిల్స్ అనేది పెంచుకోవాలి. ఇది అట్లయితే ఎట్లొస్తుంది, ఇట్లయితే ఎట్లొస్తుంది అని చెప్పేసి మీరు పెంచుకోవాల్సి వస్తుంది. ఇక ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అంటే రియల్ టైం ప్రాజెక్ట్స్తో స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడో మీరు మొత్తం చదివిన తర్వాత 4 ఏళ్ళ తర్వాత అప్పుడు రియల్ టైం ప్రాజెక్ట్స్ చేయాలని అనుకోవద్దు. ముందు నుంచే రియల్ టైం ప్రాజెక్ట్స్ అలవాటు చేసుకోండి. చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు స్కిల్స్ అనేవి పెరుగుతాయి. ఇక అప్ స్కిల్లింగ్, AI కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, డేటా అనలిటిక్స్ కానీ, డేటా సైన్స్ కానీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ ఇలాంటి వాటిలో మీరు కంపల్సరీగా అప్ స్కిల్ అనేది అవ్వాలి. ఇంజనీరింగ్లో మీరు చదువుతున్నా చదవకపోయినా బయట అయినా సరే కోర్సెరాలో ఉంటాయి, వీటిలో జాయిన్ అవ్వాలి. గూగుల్ కోర్సెరాలో అయితే గూగుల్లో నుంచి ఉన్నాయి, మైక్రోసాఫ్ట్లో ఉన్నాయి, వాటిల్లో ఉన్నాయి. అవన్నీ మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో జాయిన్ అవ్వాలి. ఇక్కడ చివరిగా నేను చెప్పేది ఏంటంటే AI వల్ల ఉద్యోగాలు పోతాయని భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటి ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం మార్చుకుంటూ మనం డెవలప్ చేసుకుంటూ చదువుకోవాలి. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కేవలం నా 4 ఇయర్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఇంటర్మీడియట్ వరకు చూస్తారా కానీ ఆ పర్సంటేజ్ డిగ్రీలో మీకు బీటెక్లో కానీ పర్సంటేజ్ చూడండి. పర్సంటేజ్తో పాస్ అవ్వడం కోసం కాదు మనకు కావాల్సింది. ఇక్కడ క్రియేటివిటీ కావాలి, క్రిటికల్ థింకింగ్ కావాలి, అలాగే ఇంటర్ డిసిప్లినరీ స్కిల్స్ అనేది డెవలప్ చేసుకోవాలి. AI అనేది మనకు సహాయకారిగా మాత్రమే ఉంటుంది, కానీ మనిషి ఆలోచనలు కానీ మనిషికి ఉన్నటువంటి క్రియేటివిటీ కానీ దానికైతే సరిపోదు. సో మీ అందరికీ చెప్పేది నేను ఒకటే, భయపడొద్దు, కొత్త స్కిల్స్ నేర్చుకోండి.
భవిష్యత్తుకి సిద్ధంగా ఉండండి. AI గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇస్తున్నటువంటి మన Telangana exams YouTube channel subscribe చేసుకోండి. ఇక్కడ నుంచి బోల్డ్ అని వీడియోలు వస్తాయి మీకు ప్రతి రంగం. అలాగే కెరీర్కి సంబంధించి కూడా మీకు మంచి మంచి కెరీర్, మీ ఏ కెరీర్లో ఎంచుకుంటే ఆ కెరీర్లో ఎలాంటి ఉన్నత అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఎలాంటి స్కిల్స్ అనేవి కూడా మనం నేర్పుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Telangana exams YouTube ఛానల్. అలాగే ఈ వీడియోని కంపల్సరీగా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ పేరెంట్స్ గ్రూపులలో, ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. Thank you.